Praise lord. మీ అందరికీ వందనాలు. Yesulone Rakshana టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరట శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, దయగలిగిన తండ్రి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రభువా మిమ్మలను ఆశ్రయిస్తున్నాను. ఎందుకంటే ప్రభువా ఈ టీవీ ఛానల్ ద్వారా ప్రభువా మాట్లాడుతుండగా ప్రభువా నీ బిడ్డను అభిషేకించండి. మీ ప్రతినిధిగా అనేక మంది రక్షణార్థమై ప్రభువా ప్రభువా నా తండ్రి బలమైన సాధనంగా ఉపయోగపడినట్లుగా నీ బిడ్డని నిలబెట్టుకుని బలంగా మీరు వాడుకోండి. ఈ ఛానల్ ద్వారా ఎంతమంది అయితే ప్రభువా మరి వినుచున్నారు వారందరూ కూడా రక్షణ పొందినట్లుగా నీ కృప నీ సన్నిధి బిడ్డలకు ఇవ్వండి. మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మరి కాపాడండి ప్రభా. ఈ కార్యక్రమం అంతట్లో ప్రభా మీరే మీ అధ్యక్షతలో నడిపించి కొనసాగించమని యేసునామంలో ప్రార్థించి బతిమలు అడుగుతున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise lord. ప్రభు యేసుక్రీస్తు శ్రేష్ఠ నామములో Yesulone Rakshana అనే ప్రత్యేక కార్యక్రమం మీతో మాట్లాడతాకి యేసు నాకు ఇచ్చిన అవకాశం బట్టి యేసయ్యకే మహిమ కలుగుగాక. అందరు బాగున్నారండి? ఈ కార్యక్రమం మేము ఎంతగానో బలపడుతున్నాము. మీరు చెప్పిన సాక్ష్యాలు బట్టి, మీరు ఇచ్చిన రిప్లైని బట్టి ప్రభుని ఎంతగానో మహిమపరుస్తున్నాము. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్న యెడల స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మాకు తెలియపరచండి. జీవితాలు మారుస్తున్న సందేశాలు, శక్తివంతమైన సందేశాలు అనేకసార్లు మీరు విని ఆత్మీయంగా బలపడటం కోసము మీ టచ్ ఫోన్స్లో Yesulone Rakshana అని యూట్యూబ్ ఛానల్ టైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని అనేక సార్లు మీరు విని బలపడతాగా మంచి అవకాశం ఉందని ప్రభు పెట్ట మనం చేస్తున్నాం. ఈరోజు ఒక ప్రత్యేక వాక్యం ద్వారా మీతో మాట్లాడుతూ ఇష్టపడుతున్నాను. ఈరోజు నా వాక్యాంశము నిలకడ. ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాల్సిన ఎన్నో లోతైన ఆత్మీయ సత్యాలు ఈరోజు వాక్యం ద్వారా ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. క్రైస్తవులు అనబడిన మనము పరలోక రాజ్యం చేరాలంటే భక్తిలో ఎలాంటి నిలకడ మనం కలిగి ఉండాలి, ఎలాంటి భక్తి మనం చేయాలి, ఆ భక్తిలో ఎలాంటి నిలకడతో మనం ఆ భక్తి మనం కొనసాగించాలని బైబిల్ కేంద్రంగా ఎన్నో లోతైన సత్యాలు ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. వేటి విషయంలో మనం నిలకడ కలిగి ఉండాలి, చాలా విషయాలు మనం ఉన్నాయి. అయితే వాటిలో ఈరోజు ప్రముఖంగా ఒక ఐదు విషయాలు మీ ముందు ఉంచాలని ఇష్టపడుతున్నాను. మొట్టమొదటిగా రెండో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదిహేను వచనంలో, కాబట్టి సహోదరుల నిలకడగా ఉండి మా నోటి మాట వల్లైన మా పత్రిక వల్లైన మీకు బోధించబడిన విధులను చేపట్టుడు అంటున్నాడు. అపోస్తలుడైన పౌలు గారు తెస్సలోనిక సంఘానితో మాట్లాడుతూ, ఇదిగో మేము ఏదైతే పత్రికల ద్వారా నేను రాసి పంపించానో, అలాగే నోటి మాటల ద్వారా ఏదైతే నేను చెప్పి ఉన్నానో, ఆ యొక్క లేఖన సత్యాలు బైబిల్లోంచి ఏదైతే మీకు తెలియపరిచానో ఆ యొక్క మాట విషయంలో, ఆ లేఖన సత్యాల విషయంలో నిలకడగా మీ నోటి మాటల వలన మీ నోటి మాటల విషయంలో నిలకడగా ఉండాలి. అలాగే మేము చెప్పిన ఆ యొక్క ఆత్మీయ సత్యాలు, బైబిల్ సెలవిచ్చిన ఆత్మీయ సత్యాల విషయంలో ఏదైతే మా నోటి ద్వారా మేము బయలుపరిచామో, తెలియజేసినామో ఆ మాట విషయంలో నిలకడగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. మాటలో నిలకడ మొట్టమొదటిది, మాటల్లో నిలకడ కలిగి ఉండాలి. మాటల్లో చూడండి, చాలామంది మాట ఇస్తారు కానీ మాట తప్పిపోతారండి. మాటలో నిలకడ తత్వం అనేది చాలామంది జీవితం లోపిస్తుంది ఈరోజు. మాటలో నిలకడ ఉంటుంది అంటే ఇప్పుడు ఒక మాట చెప్పారంటే ఆ మాట మీద మనం నిలబడాలి. దానికి ఎన్ని కష్టాలైనా, ఎన్ని శ్రమలు వచ్చినప్పుడు కూడా, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా, ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు కూడా ఆ ఇచ్చిన మాట తప్పకుండా నిలబడాలి. మాట తప్పకుండా, మడమ తిప్పకుండా అనే సామెత మనం వింటూ ఉంటాం కదండి. తరచుగా మనము ఇక లోక అధికారులు వాడుతుంటారు. అయితే చూసినట్లయితే క్రైస్తవులు కూడా మనము మాట తప్పకుండా మనం నిలబడాలి. ఇచ్చిన మాట దేవునికి ఇస్తున్నాం, మనం ఏదైనా మాట ఇస్తున్నామంటే దేవునికి ఆ మాట ఇస్తున్నాం అనే సంగతి మనం మర్చిపోకూడదు. మాటల విషయంలో మనం నిలబడాలి. అందుకనే కీర్తన పదిహేను అధ్యాయంలో అంటున్నాడు కదా, యెహోవా నీ గుడారంలో అతిథిగా నివసింపదగిన వాడు ఎవడు, నీ పరిశుద్ధ పర్వతం ఎదుట నిలవదగిన వాడు ఎవడంటే యథార్థమైన ప్రవర్తన కలిగి హృదయపూర్వకంగా నిజం పలుకువాడే. అటివాడు నాలుకతో కొండేలాడే వ్యక్తిగా ఉండడు, కీడు చేసే వ్యక్తిగా ఉండడు. ఆ కింద వచనాన్ని చూసుకున్నట్లయితే ఆ జాబితా ఎవరు దేవుని ఎదుట నిలబడగలుగుతారో ఆ లిస్ట్ అక్కడ ప్రస్తావించడం జరిగింది, రాయటం జరిగిందండి. దాంట్లో మొట్టమొదటి మాట చూసినప్పుడు యథార్థమైన ప్రవక్తను కలిగి హృదయపూర్వకంగా నీతిని అనుసరిస్తూ, యథార్థమైన ప్రవక్తను కలిగి నీతిని అనుసరిస్తూ హృదయపూర్వకంగా నిజం పలుకువాడే దేవుని ఎదుట నిలబడగలుగుతారు. ఆయన పరిశుద్ధ పర్వతం ఎదుట ఆయన ఎదుట నిలబడాలి. మనం సంఘము వరుడైన యేసును ఒకరోజు ఎదుర్కోవాలి. వధువు సంఘము సిద్ధపడుతుంది. ఈ లోకంలో సిద్ధపడుతున్న సంఘము యేసుక్రీస్తు రాకడ అతి త్వరలో ఉంది కనుక, ఆయన రాకడ సూచన నెరవేరుతుంది కనుక, అతి త్వరలో ఆయన కడబుర మోగబోతుంది కనుక, ఆయన రెప్పపాటులో ప్రభు రాబోతున్నాడు. ఆయన కడబొర మోగినప్పుడు మనం ఎత్తబడే గుంపులో ఉండి ఆ ప్రభువుని ఎదుర్కొని ఆయన ఎదుట మనం నిలబడాలంటే, ఆ మహిమరాజులో నిలబడాలంటే యథార్థమైన ప్రవక్తను కలిగి హృదయపూర్వక నిజం పలుకుతూ మాట మీద నిలబడే వ్యక్తిగా ఉండాలి. యథార్థమైన ప్రవక్తన మన మాట విషయంలో యథార్థంగా ఉండాలి. ఇచ్చిన మాట విషయంలో మాట తప్పకూడదు ప్రియులారా. ఎందుకోసమంటే ఎన్ని శ్రమలు వచ్చినప్పుడు కూడా కొన్ని బాప్తీసం తీసుకునే ముందు మనం ఎన్నో దేవునికి మాట ఇస్తూ ఉంటాం. ప్రభువా ఇదిగో నమ్మక దేవుని మందిరికి వెళ్తాను, ఎన్ని శ్రమలు వచ్చినా నమ్మక దశ భాగిస్తాను, యథార్థంగా జీవిస్తాను, చావైనా బ్రతుకైనా నీకోసం జీవిస్తాను, ప్రార్థన మానకుండా వస్తాను, అన్ని విషయాలు యథార్థంగా ఉంటానని ఎన్నో వాగ్దానాలు ప్రభుకు చేస్తాం, ఎన్నో తీర్మానాలు చేసుకుని ఎన్నో రకాలుగా ప్రభుకు మాటిస్తాం. సేవకులు ఎన్నో రకాలుగా మనకి ప్రమాణాలు చేపిస్తారు కదా. సేవకులు ఎదుట మాటిస్తున్నాం, దేవుని ఎదుట మాటిస్తున్నాం, ఇలా జీవిస్తాను, దేవుని కోసం ఎన్ని శ్రమలైనా నీకోసం నిలబడతానని దేవునికి మాటిస్తున్నావు. మాట ఇచ్చిన తర్వాత బాప్తీసం తీసుకున్నావు, ముంచబడి లేచావంటే ఇక దేవుని కోసం నిలబడతానని నువ్వు మాట ఇచ్చావు కాబట్టి నీకు రక్షణ బాప్తీసం ఇచ్చారు సేవకులు. పెళ్లిలో కూడా భార్యతో భర్త ప్రమాణాలు చేస్తాడు, భర్త భార్యతో భార్య భర్తతో ఒకరినొకరు చేపట్టుకుని దేవుని ఎదుట సంఘం ఎదుట సేవకులు ప్రమాణం చేపిస్తారు. అంటే మాట ఇస్తున్న వాళ్ళకి ఇగో జీవితాంతం నీకు తోడుగా నిలబడతాను, కష్టాలు నిలబడతాను, నేను నిన్ను చూసుకుంటాను, నీకు నేను అండగా ఉంటాను, అన్ని విషయాల్లో నీకు లోబడి ఉంటాను, నిన్ను ప్రేమిస్తానని చెప్పి మాటిస్తున్నాడు భర్త భార్య. భార్య భర్తతో భార్య భర్త భార్యతో మాటిస్తున్నారు. తర్వాత ఆ మాట ప్రకారం జీవిస్తున్నారా? ఒకటి రెండు సంవత్సరాలు బాగానే ఉంటున్నారు, తర్వాత తర్వాత ఆ మాటను మర్చిపోతున్నారు. వారి జీవితంలో ప్రేమ తలు కోల్పోతున్నారు, కలహాలు వచ్చేస్తున్నాయి, అసమాధానం వచ్చేస్తుంది, ప్రేమిస్తున్న మానేస్తున్నాడు, భార్య భర్తను ప్రేమిస్తూ మానేస్తుంది, భార్య భర్తకు లోబడుతూ మానేస్తుంది, భర్త భార్యని ప్రేమిస్తూ మానేస్తున్నాడు. ఇలా వారిలో కలహాలు వచ్చేస్తుంది ప్రియులారా. కారణం ఏంటంటే మాట మీద నిలబడలేని తత్వం. కొన్ని శ్రమలు కొన్ని బాధలు రాగానే అసలైన రియాలిటీ బయటకు వస్తుంది. నిజమైన భక్తి ఎప్పుడు బయటకు వస్తుందంటే ప్రతికూల పరిస్థితుల్లోనే. కొన్ని శ్రమలు కొన్ని బాధలు వచ్చినప్పుడు ఇచ్చిన మాట మర్చిపోతున్నారు చాలామంది. చూడండి, ఒక చిన్న జాబ్ విషయంలో తప్పుడు రాతలు రాసి డేట్ ఆఫ్ బర్త్ తక్కువేసి, ఇన్కమ్ తక్కువేసి, లేదంటే వారు రిలీజియన్ విషయంలో అబద్ధం చెప్పి, అబద్ధం రాసి అబద్ధం చెప్పి, చూడండి మాట విషయంలో తప్పిపోతున్నారు చాలామంది. ఒక అధికారి దగ్గరికి వెళ్ళి ఏదైనా అక్కడ మనకి లాభం కలగాలంటే ఒకవేళ ఆ మాట మనం తప్పుగా చెప్పాల్సి వస్తే అక్కడ తప్పుగా మాట్లాడే వ్యక్తులు చాలామంది ఉంటున్నారు. అంటే చూసినట్లయితే దేవుని ఎదుట ఎవరు నిలబడతారంటే అక్కడ పదిహేను వచ్చిన కీర్తనలు అంటాడు కదా, అతడు నష్టము కలిగిన మాట తప్పడనే మాట చూస్తాం. అంటే నష్టం వచ్చినప్పుడు కూడా మాట తప్పకుండా నిలబడాలి మాట కోసం. అది దేవుని ఎదుట నిలబడే వ్యక్తి యొక్క లక్షణం. అంటే ఏదో నష్టం వచ్చేసింది, ఏదో అక్కడ లాభం పోతుందని చెప్పి ఆ లాభం కోసం, ఒక ఉద్యోగం కోసమో వివాహం కోసమో ఎవరో ఏదో ఇస్తారని చెప్పి దానికోసం మనం తప్పుడు మాటలు మాట్లాడి తప్పుడు నిర్ణయాలు చేసుకుని అలాగే తప్పుడు రాతలు రాసి కదా ఎంత ఖర్చు పెట్టి ఎంత ఖర్చు పెట్టమని చెప్పి అబద్ధాలు ఆడేవారు ఉంటారు. అంటే చూసినట్లయితే మాట మీద నిలబడట్లేదు, జరిగింది ఒకటైతే అక్కడ చెప్పేది ఒకటండి. ఆలోచన చేసినట్లయితే మాట మీద నిలబడలేని తత్వము, తద్వారా అపవాదికి అవకాశం కలుగుతుంది. ఈరోజు జాగ్రత్త, ప్రభునితో మాట్లాడుతున్నాడు, నీ మాట జాగ్రత్తగా ఉండాలి. దేవునికి మాట ఇస్తున్నావు, బాప్తీసం తీసుకున్న తర్వాత దేవునికి నువ్వు మాట ఇచ్చావు. ఎన్ని మంది ఎన్ని వారాల మందిరం మానేసావు, ఎన్నిసార్లు దర్శనం మానేసావు, ఎన్నిసార్లు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడావు, ఎన్నిసార్లు ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు నువ్వు ఇచ్చిన మాట మర్చిపోయి ఆ మాట మీద నిలబడకుండా ఎన్నిసార్లు దేవునికి ఆయాసకరం ప్రవర్తించావు, ఎన్ని విషయాల్లో ప్రవర్తించావో, ఎన్నెన్ని విషయాల్లో ప్రవర్తించావో ఒకసారి ఆలోచన చేయి. ప్రభునితో మాట్లాడుచు. ఎందుకంటే దేవునితో మనం నిలబడాలి. మనం ఇచ్చిన మాట విషయంలో ఎన్నోసార్లు మొక్కుబడి చేసుకుంటావు, ప్రభా నీకు ఇది చెల్లిస్తాను, ఇది ఇస్తాను ప్రభా అంటావు, మర్చిపోతావు. నీ అవసరాలకు వాడేసుకుంటావు. అదే ఆ ధనం ఏదో నీ అవసరం అవసరం వస్తుంది, ఆ ధనం నీ అవసరాలకు వాడేసుకుంటావు. దేవునికి మాట ఇచ్చావు కదా, మళ్ళీ మర్చిపోయావు. జాగ్రత్త, ప్రభునితో మాట్లాడుచున్నాడు. ఈరోజు దేవునికి ఇచ్చిన మాట విషయంలో నిలబడే వ్యక్తిగా ఉంటున్నావా? జాగ్రత్త. ఒకనొక సమయం పేతురు గారు సైనికులు వచ్చి యేసు వారు బంధించి తీసుకెళ్తాం కోసం వచ్చినప్పుడు అక్కడ అంటాడు కదా, ఇదిగో ప్రభా అవసరమైతే నీకోసం నేను ప్రాణమైనా పెడతాను అంటున్నాడు కదా. నీకోసం ప్రాణమైనా పెడతానని చెప్పి దేనికోసం నిలబడతానని చెప్పిన వ్యక్తి చూడండి, యేసు వారిని తీసుకెళ్ళిపోయిన తర్వాత, యేసుని బంధించి తీసుకెళ్ళిపోయిన తర్వాత సైనికులు వచ్చి మాట జారుతాడు పేతురు, మాట మీద నిలబడలేదు. ఇదిగో కొంతమంది వచ్చి కదా, నువ్వు యేసు వారి శిష్యులతో పాటు తిరిగి ఉన్న వ్యక్తిలో నువ్వు ఒకడో కదా అంటే, లేదు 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 యేసయ్య నాకెవరో, ఆయన ఎవరో నాకు తెలీదు. మళ్ళా కొంతసేపటికి ఇంకోళ్ళు వచ్చి, ఇదిగో నువ్వు యేసు వారి శిష్యులతో పాటు ఆ రోజు అద్భుతాలు కార్యాలు చేసినప్పుడు ఆయనతో పాటు నువ్వు ఉన్నావు కదా అంటే, ఆయన ఎవరో నాకు తెలియదు. అలా మూడు సార్లు యేసు వారు ఎవరో తెలియదని చెప్పి, ఎరుగునని చెప్పి ముమ్మారు అబద్ధం ఆడాడు పేతురు గారు. అంతకుముందు ఏం చెప్పాడు? నీకోసము ప్రాణమైనా పెడతానని చెప్పాడు. కానీ ముమ్మారు యేసయ్యని ఎరగనని చెప్పి అబద్ధాలు ఆడాడు పేతురు గారు. చూడండి, ఎన్నిసార్లు మనం ఈరోజు దేవునికి ఇచ్చిన మాట మనం తప్పిపోతున్నాం. మాట తప్పిపోతున్నాం అంటే మనం అబద్ధం చెప్పినట్టు కాదా? ఈరోజు మన మాటల విషయం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత పేతురు గారు పశ్చాత్తపడిన సంగతి, అలాగే మేడగదిలో ఆయన పరిశుద్ధాత్మ శక్తి పొందుకుని తర్వాత బలంగా వాడబడి ఎన్నో అద్భుత కార్యాలు చేసి ఎంతోమంది రక్షించిన విషయం మనందరం ఎరుగుదాము. దాని విషయం నేను ప్రస్తావించట్లేదు. కానీ ప్రియులారా, ఈరోజు మనం ఇచ్చిన మాట విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఆ మాట మీద నిలబడలేకపోతే తర్వాత ఎన్నో ప్రమాదాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని మన మాటల్లో నిలకడగా ఉండాలి. నిలకడ అంటే నిలబడాలి, మాట మీద నిలబడే వ్యక్తిగా ఉండాలి. ఆ మాట కోసం నిలబడాలని అవసరమైతే పౌలు గారు అంటారు, బ్రతుకుటకి ఇస్తే చావైతే లాభం అంటున్నాడు. మాటల్లో మనం నిలకడ ఉండాలి. ఈరోజు ఉందా నీలో నిలకడ? ప్రభునితో మాట్లాడుతున్నారు తమ్ముడు వచ్చేయాలి. మాటలో నిలకడ తత్వం నీలో ఉందా? రోజు ఏసన్ గారి దగ్గరికి ఒక సహోదరు వచ్చిందంటండి. ఆమె అప్పటికే ఆరు సంఘాలు మారి మారి ఏడో సంఘంగా అక్కడ వస్తున్న మందిరికి వచ్చిందంటండి. మరి ఎక్కడ ఆమెకు నచ్చట్లేదు. అక్కడికి వచ్చింటారు కదా పాస్టర్ గారితో, ఏసన్ గారితో, అయ్యా ఎక్కడ కూడా మంచివారు లేదు, ఏ సంఘం బాగోలేదు, ఏ పాస్టర్ గారు సరిగ్గా లేరు అని చెప్పి నాకు ఇక్కడికే రావాలనిపిస్తుందని చెప్పి అయ్యగారి దగ్గరికి వచ్చి అంటుందంట కదా. అప్పుడు ఈ సంఘంలో నేను ఉంటానని చెప్పి ఏసన్ గారితో అన్నప్పుడు ఏసన్ గారు అని అంటారు కదా, అమ్మా దయచేసి వద్దు, నీకు ఒక దండం తల్లి, నువ్వు ఆరు సంఘాలు మారేవంటే అక్కడ అందరినీ పాడు చేసావు, తర్వాత ఇప్పుడు మా సంఘాన్ని పాడు చేయడానికి వచ్చావా, దయచేసి వద్దమ్మా అని చెప్పి అని అంటూ ఇంకో మాట అన్నాడంట. ఏమన్నాడంటే, ఇదిగో నీకు రక్షణ బాప్తీసం ఇచ్చిన సేవకుల్ని మర్చిపోయి ఇప్పుడు మా దగ్గరికి వచ్చావంటే వాళ్ళని నిందిస్తున్నావు. అలాంటి సేవకు నీ కష్టంలో ఆదుకుని రక్షణ ఇచ్చి బాప్తీసం ఇచ్చి నిన్ను నిలబెట్టిన, ఆత్మీయంగా నిలబెట్టిన సేవకుని మర్చిపోయి ఆరు సంఘాలు మార్చి ఏడో సంఘం మా దగ్గరికి వచ్చావు. ఇప్పుడు అక్కడ నిలకడలేని దానివి ఇక్కడ మాత్రం నిలకడగా ఎలా ఉంటావు? ఇదిగో దయచేసి ఇదిగో నువ్వు వస్తే మా సంఘం కూడా పాడైపోద్ది. ఆయనకు అర్థమైపోయింది, వాళ్ళు మంచివాళ్ళు ఇల్లు మంచివాళ్ళు కాదంటుంది, కానీ ఆ వచ్చిన వ్యక్తి మంచిది కాదని చెప్పి, ఆ వచ్చిన ఆమె నిలకడగా నిలబడే వ్యక్తి కాదని చెప్పి అయ్యగారికి అర్థమైంది. దయచేసి ఇక ఉమ్మా నువ్వు రావద్దు అని చెప్తూ నువ్వు ఎక్కడైతే రక్షణ పొందావో అక్కడే నిలకడగా ఉండని చెప్పి ఆమె గద్దించి పంపించారంటండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడే రక్షణ పొందిన కాడ అన్నీ తెలిసి ఆత్మీయంగా నిలబెట్టిన కాడే అలాంటి చోట నిలబడలేకుండా ఆరు సంఘాలు మరి ఇక్కడికి వచ్చిన వ్యక్తి ఇక్కడ మాత్రం స్థిరంగా ఉంటుందంటండి, ఉండదు. అందుకనే ఆలోచించినట్లయితే అర్థమైపోయింది దానికి, మారాల్సింది సంఘాలు కదా, నీ మనస్సు మారాలి, నువ్వు స్థిరంగా నువ్వు రక్షణ పొందిన కాడ నిలబడమని చెప్పి గద్దించి పంపించారంటండి. ఆలోచన చేసినట్లయితే ఈరోజు చాలామంది ఇలాంటి వారు ఉంటున్నారు. బాప్తీసం తీసుకున్న తర్వాత ఎంత నిలకడగా ఉండాలి, ఒక సంఘంలో స్థిరంగా ఎలా ఉండాలి అది మర్చిపోతున్నారు. కానీ కొన్ని బాధలు కష్టాలు రాగానే దేవుడికి ఇచ్చిన మాట, దైవజనుడికి ఇచ్చిన మాట మర్చిపోయి అనేక చోట్ల పరిగెడుతున్నారు పరిగెడుతున్నారు తిరిగి తిరిగి అన్నీ నష్టపోయి తర్వాత ఎన్నో నష్టాలు ఎదుర్కొని తర్వాత మళ్ళీ పశ్చాత్తపడుతూ మళ్ళీ అక్కడికే వస్తారు. ఆలోచన చేసినట్లయితే ఈరోజు అలా నష్టపోకూడదని చెప్పి ముందుగానే మీకు తెలియపరుస్తున్నాను. రెండో చూసినట్లయితే మొదటి కొరింథీ రాసిన పత్రిక పదహారు అధ్యాయం పదమూడవ వచనంలో మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషం గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. దేనికి స్తోత్రం కలుగాక. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషం గలవారిగా ఉండి దేవుని కోసం బలంగా నిలబడండి అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నాడు. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నాడు. విశ్వాసమందు నిలకడగా ఉండాలి. రెండోది ఏ విషయంలో? విశ్వాసం ఉంది, విశ్వాసమందు నిలకడగా ఉండాలి. ఉన్నావు ఈరోజు విశ్వాసమందు నిలకడగా? ఎందుకోసం అంటే చాలామంది విశ్వాసంలో నిలకడలేని తత్వం వల్ల ఎన్నో నష్టాలు వారు ఎదుర్కొంటున్నారండి. మన దేవుడు విశ్వాసమునకు కర్త యేసయ్య, విశ్వాసకు తండ్రి అబ్రహాము గారు ఎంత విశ్వాసంగా నిలబడ్డాడండి. ఆలోచన చేస్తే ఒక్క జనక కొడుకు లేక లేక పుట్టాడు, ప్రభు పరీక్ష పెట్టాడు. ఆ పరీక్షలో విశ్వాసంగా దేవుని కోసం నిలబడ్డాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. తన కుమారుడిని మోరియా పర్వతం మీద బలి ఇవ్వటానికి తీసుకెళ్ళమని చెప్పి దేవుడు సెలవిచ్చినప్పుడు కనీసం తన భార్యకు కూడా చెప్పలేదు. విశ్వాసంగా లోబడ్డాడంతే. ఒక్కడే ఒక్క కొడుకు, అయ్యో లేక లేక పుట్టాడే ఎట్లా అని చెప్పి ఆలోచన చేయలేదు. ఒకవేళ భార్యకు చెప్తే భార్య ఆటంకపరుస్తుందేమని చెప్పి భార్యకు కూడా చెప్పలేదు. విశ్వాసంగా బయలుదేరాడు ఆ యొక్క మోరియా పర్వతం దగ్గర. చూసినట్లయితే చివరికి ఎవరు గెలిచారు?
బలివుటకు సిద్ధపడ్డాడు, కత్తి ఎత్తుతుండగా దేవుడు అంటాడు, అబ్రహమా ఆగు, ఈ పరీక్షలో నువ్వే గెలిచావు, దానికి స్తోత్రం కలుగాక. విశ్వాసకు పరీక్ష పెట్టాడు. ఆ విశ్వాస పరీక్షలో దేవుని కోసం నిలబడ్డాడండి. దేవుని కోసం నాకు ఏది ఎక్కువ కాదు, లేక లేక పుట్టినా సరే, ఒక్కడే కొడుకైనా సరే నా కొడుకు కూడా నాకు ఎక్కువ కాదు, దేవుడే నాకు ముఖ్యం. ఎందుకంటే దేవుడు అబ్రహాముకు తెలుసు విశ్వాసం ఏంటంటే, ఒకవేళ ఈ యొక్క కుమారుడు లేకపోయినా సరే అవసరమైతే దేవుడు రాళ్ళు వల్లైనా కూడా కుమారుని ఇవ్వగల సమర్థుడు, అవసరమైతే ఆయన కోల్పోయిందని మరలా ఇవ్వగల సమర్థుడు అని అబ్రహాముకి విశ్వాసం ఉంది. ఎందుకంటే అసాధ్యమైన కార్యం వంద సంవత్సరాల్లో మరి సంతానం కలిగించిన దేవుడు, అసాధ్యమైన కార్యం సాధ్యం చేసిన దేవుడు, అంత గొప్ప కార్యం చేసిన దేవుడు, ఒకవేళ ఈ కుమారుడు లేకపోయినా మరొక కుమారుడు ఇవ్వగల సమర్థుడు అనే విశ్వాసం అబ్రహాముకు ఉండి ఉండొచ్చు బహుశా. ఆలోచన చేస్తే అలాంటి విశ్వాసం ఈరోజు నీకుందా? విశ్వాసంలో స్థిరంగా నిలబడే వ్యక్తిగా ఉండాలి. ఈరోజు విశ్వాసం స్థిరంగా ఉంటున్నావా? ఈరోజు చాలామంది కుటుంబాలు అల్ప విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం బదులుగా విశ్వాసులు పిశాసులు అయిపోతున్నారు, అల్ప విశ్వాసంగా ఉంటున్నారు. అల్ప విశ్వాసంగా ఉంటే మనం ఏ కార్యం చూడలేమండి. విశ్వాసం లేని చోట దేవుడు ఎక్కడ ఏ కార్యం చేయలేదు. ఆయన ప్రయాణం చేస్తున్న సంబంధం గాలి తుఫాను వచ్చింది. ఒక సంబంధం ఆ నావలో ఆ పడవలో ప్రయాణం చేస్తున్నప్పుడు సముద్రంలో గాలి తుఫాను వచ్చింది. అందరూ కూడా భయపడుతున్నారు, ఆందోళన చెందుతున్నారు, శిష్యులు కలవరం చెందుతున్నారు, భయంకరంగా గాలి తుఫాను వచ్చేస్తున్నప్పుడు. అయితే ప్రభు అన్నాడు, అల్ప విశ్వాసులారు ఎందుకు సందేహపడుతున్నారు, ఎందుకు తొందరపడుతున్నారు? నిమ్మలమౌనంగా కానీ గాలి తుఫాను గద్దించగా గాలి తుఫాను ఆగిపోయింది. చూడండి, విశ్వాసం లేకపోతే కార్యం చూడలేము. విశ్వాసం స్థిరంగా నిలబడాలి మనం. విశ్వాసం మన జీవితంలో ఉంటేనే అద్భుతాన్ని చూస్తాం. భక్తిలో విశ్వాసంతో మనం నిలబడే తత్వం మనకు కావాలండి. ఈరోజు ఎలాంటి విశ్వాసం నీకు ఉంటుంది? ఈరోజు ఎలాంటి విశ్వాసం నీకు ఉంటుంది? ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. విశ్వాసం స్థిరంగా నిలబడుతున్నావా? మనం విశ్వాసం స్థిరంగా నిలబడాలి. బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం అని చెప్పి. చూడండి, సోడాబుడ్డి క్రైస్తవులు అంటే కొంతమంది చూసినట్లయితే ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు కదా, ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు. ప్రభువా ఎన్ని శ్రమలు ఎన్ని బాధలు నీ కోసం జీవిస్తానని చెప్పి మాట్లాడి డాంబికంగా మాటలు కోటలు దాటుతూ ఉంటాయి. కానీ పనుల్లోకి వచ్చేసరికి వారు నిలబడలేరండి. చూడండి, సోడాబుడ్డి క్రైస్తవులు అంటే మరి ఆ సోడాకి ఏముంటుంది, సోడాకి చివరి గోలి ఉంటుంది కదా, ఆ గోలి ఇలా ఇలా నొక్కగానే టిష్ అని గాలిపోద్ది. అంటే అపవాది ఎక్కడ నొక్కాలో అక్కడే నొక్కుతూ ఉంటాడు. ఆ ఇలా ఉందా, ఇలా మాట్లాడతావా, ఇగో దేవుడు అంటున్నాడు రోషంగా నిలబడతాను దేవుని కోసం, ఎన్ని శ్రమలో నిలబడతాను, దేవుని మందిరంలో ముందుకు సాగుతానని చెప్పి మనం విశ్వాసంగా మాట్లాడతాం. వెంటనే అపవాది ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కుతా. అంటే గోలీ సోడాలాగా, అంటే ఆ యొక్క గోలీ నొక్కినప్పుడు ఆ టిష్ అని గాలంతా పోయినట్టుగా, అంటే శ్రమలు కష్టాలు రాగానే వారు ఇక సన్నగిల్లిపోతారండి. చూసినట్లయితే ఇంకా ప్రార్థనకు రాలేదంటమ్మా అంటే, ఆ ఏం వెళ్తావు పాస్టర్ గారు, ఈ బాధలు ఎక్కువైపోయినాయి, శ్రమలు ఎక్కువైపోయినాయి, ఇగో ఈ కష్టం పోవట్లేదు, ఈ శ్రమ పోవట్లేదు అని అపవాది ఒక నిరుత్సాహాన్ని బాణం వేసేస్తుంది. ఆ కష్టాలు శ్రమలు చూపించి ఇక గాలి పోయినట్టుగా కదా, గాలి తీసేసిన గాలి బెలూన్ లాగా గాలి కదా, బెలూన్ వెళ్తే గాలి పోయినట్టుగా ఒక్కసారిగా శ్రమ కష్టం రాగానే మరి వారి మాటల్లో ఉన్న విశ్వాసం, అంతకుముందు ఉన్న విశ్వాసం, అంతకుముందు ఉన్న మరి విశ్వాస మాటలు అన్నీ పోయి ఒక్కసారిగా నీరసించిపోతారు. ఇలాంటి వారుగా మనం ఉండకూడదు ప్రియులారా. విశ్వాసం నిలబడే తత్వం నీకు కావాలి. విశ్వాసంగా దేవుని కోసం నిలబడుతున్నావా? ఇది జరిగిద్ది, ఇది దేవుడు చేస్తాడు, ఇది ఇస్తాడని విశ్వాసంగా ఉండాలి. విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టం ఏంటో అసాధ్యమైన వాక్యం సెలవిస్తుంది. దేవుడు అద్భుత కార్యం చూడాలంటే విశ్వాసం ఉండాలి. ఒకవేళ నిరుత్సాహం నీకు వస్తుందా, అవిశ్వాసం వస్తుందా, ఈ పని జరిగిద్దా, అది అవుతుందని అని విశ్వాసం రాకుండా అవిశ్వాసం నీకు వస్తుందంటే వెంటనే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయం అంతా కూడా నువ్వు చదువు. విశ్వాస వీరుల జాబితా లిస్ట్ అక్కడ ఉంటుంది. అది చదివినప్పుడు నీ విశ్వాసం బలపడుతుంది. ఎన్ని కార్యాలు విశ్వాసం బట్టి ఎన్ని అద్భుత కార్యాలు వారు చూశారో భక్తులు, మరి మన పూర్వీకులు, అవి చదివినప్పుడు నీ విశ్వాసం బలపడుతుంది. తప్పనిసరిగా విశ్ ఆ యొక్క అధ్యాయం చదవండి, వెంటనే నీ విశ్వాసము లెవెల్స్ పెరుగుతాయండి. మూడో విషయం ఏ విషయం నిలబడంటే కొలసి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండవ వచనంలో ప్రార్థన యందు నిలకడగుండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. దేనికి స్తోత్రం కలుగాక. ప్రార్థన యందు నిలకడగా ఉండాలంటండి. దేని విషయంలో? ప్రార్థన యందు నిలకడ. ఈరోజు ఉందా ప్రార్థన యందు నిలకడ నీలో? ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ప్రియ సహోదరుడు ప్రభునితో మాట్లాడుతున్నాడు. ప్రార్థన యందు నిలకడ నీకుందా? నిలకడ, ప్రార్థనలో నిలకడ ఉండాలి. చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటారు కదండి. ప్రార్థన చేస్తా చేస్తూ ఉంటారు, ప్రార్థనలో కూర్చుంటారు, ప్రార్థన చేస్తా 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 ప్రభా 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 ఆయనకి సహాయం చేయి ప్రభా, వీనికి సహాయం చేయి ప్రభా, అది సహాయం చేయి ప్రభా అంటా ఉంటా. ఏ అమ్మాయి తలుపు తీస్తున్నట్టు ఉంది, పిల్లి వచ్చేసినట్టు చూడు, తలిపి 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 ఏమైపోయింది? ప్రార్థన ఆపేస్తుంది. ప్రార్థన చేస్తా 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 ఉంటారు. ఇదిగో అమ్మ పొయ్యి మీద గ్యాస్ కట్టినట్లేదు, పాలు పొంగిపోతే చూడు, ఏమైంది? ప్రార్థన చేస్తా ఉంది. ఎక్కడ ఉంది మాట్లాడుతుంది? ప్రార్థన చేస్తే ఈ మాటలు మాట్లాడుతుంది. అంటే మనసు అంతా ఎక్కడ ఉంది? అక్కడెక్కడో మనసు పెట్టుకుని ప్రార్థనలో కూర్చుని నిలకడగా ప్రార్థన చేయాలి, పట్టుదలగా ప్రార్థన చేయాలి, పట్టుదలగా ప్రార్థన చేయాలని చెప్పి పట్టుదలగా ప్రార్థన చేయాలని కూర్చుంది. కానీ మనసంతా ఎక్కడ ఉంది? నిలకడ లేదు, ప్రార్థన నిలకడలేదు. ప్రభా మా అమ్మను దీవించే, మా నాన్న దీవించే, మా అక్కను దీవించాయా, ఉద్యోగం రావాలి, ధనసహాయం రావాలి, అన్నీ కావాలి ప్రభా అని చెప్పి ప్రార్థన చేస్తా చేస్తూ ఉంటారు. ఈలోపు నిద్ర వచ్చేస్తుంది. నిద్ర రాగానే వెంటనే కునుకుపాటు. అపవాది ఇక్కడికి వచ్చి కూర్చుంటాడు కనురేఖ మీద, చేస్తుంగా నిద్రపోతారు కొంతమంది. ఎన్నో కృపావరంలో కృపావరం అంటే అండి మరి నిద్ర కదా, ప్రార్థనలో ఉన్నప్పుడు నిద్రపోతాం కదా. ఎప్పుడు రాని నిద్ర అంతా ప్రార్థనలో ఉన్నప్పుడు వస్తుంది కొంతమందికి. వాక్యం చెప్తున్నప్పుడు కొంతమంది నిద్ర వస్తూ ఉంటుంది, ప్రార్థన చేస్తున్నప్పుడు నిద్ర వస్తూ ఉంటుంది. అప్పటి వరకు నిద్ర రాదు. మందిలోకి వస్తే చక్కగా నిద్రపోతా కొంతమంది వచ్చేవాళ్ళు ఉంటారు. ఆలోచన చేసినట్లయితే చూడండి, ప్రార్థనలో నిలకడలేని తత్వం. అప్ అండ్ డౌన్ ప్రార్థన చేస్తాను కొంతమంది కదా. ప్రార్థన చేస్తా స్పీడ్గా చేస్తా, ఒక్కసారి స్టార్టింగ్లో ఏం చేస్తానంటే ప్రభా వాళ్ళని దీవించయ్యా, వీళ్ళు దీవించే ప్రభా, నాకు ఉద్యోగం ఇచ్చే ప్రభా, నా భర్తను దీవించే, నా భార్యను దీవించే, నా పిల్లల్ని దీవించే ప్రభా, ప్రభా ప్రభా నీ అభిషేక్తని ప్రభా చేస్తా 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 వెంటనే సన్నగిలిపోతారు. కాసేపటికి ఫస్ట్లో ఉన్న స్పీడు చివరిలోకి వచ్చేసరికి ఉండదు. ఫస్ట్లో వర్షం పడితే ఎలా అయితే దెబ్బ వర్షం వచ్చేస్తుంది, అలా ప్రార్థన చేస్తూ ఉంటారు. స్పీడ్గా చేస్తారు బాగా.
ఫస్ట్లో ఆసక్తి ఉంటుంది, ఫస్ట్ పావు గంట ఇరవై నిమిషాలు, తర్వాత తర్వాత సనగిలిపోయి ప్రభువానికి స్తోత్రం, ప్రభువానికి స్తోత్రం, ప్రభువానికి స్తోత్రం అంటే ప్రార్థనలు ఏమైపోయింది, వాయిస్ తగ్గిపోయింది, సన్నగిలిపోయింది. అంటే అప్ అండ్ డౌన్ ప్రార్థనలాగా, అంటే నిలకడగా మెయింటైన్ చేయట్లేదు. ప్రార్థన చేసేటప్పుడు ఫస్ట్ ఏ వాయిస్తో, ఏ ఆసక్తితో, ఏ యొక్క మనసుతో, ఏ ఆత్మతో, ఏ ఉజ్జీవంతో ప్రార్థన చేస్తావో లాస్ట్లో వచ్చేసరికి సన్నగిలిపోయింది నీ వాయిస్. అంటే నిలకడ కోల్పోయావు నువ్వు, సన్నగిలిపోయావు. నిద్రాభారం వల్ల కానీ, శ్రమాభారం వల్ల కానీ, ఐహిక విచారణ వల్ల కానీ, లేకపోతే అవిశ్వాసం వల్ల కానీ, లేదో ఏదో రకమైన చింత నిన్ను వెంటాడుతుంది. అందుకని నిలకడ కోల్పోయావు ప్రియులారా. చూడండి, అన్నీ బాగున్నప్పుడు ప్రార్థన బాగా చేస్తారు కొంతమంది. కొన్ని కష్టాలు, కొన్ని బాధలు రాగానే ప్రార్థన చేయటమే మానేస్తారు, మందికి రావటమే మానేస్తారు. అంటే ఏమైపోయింది? నిలకడ కోల్పోయావు. రక్షణ పొందిన కొత్తలో ఉన్న నిలకడ, ప్రార్థన అంటే ముందు వరుసలో ఉండి మోకరించి ప్రార్థన చేసేవాడివి, ప్రార్థన చేయమని తక్కువ మంది ప్రార్థన చేసే వ్యక్తివి, ముందు వరుసలో ఉండే వాళ్ళు ఎలుగెత్తి చేతులు ఎత్తి ప్రార్థన చేసే వ్యక్తి. మోకాళ్ళ ప్రార్థన ఈరోజు నీకుందా? ఎలుగెత్తి చేసే అనుభవం నీకుందా? ప్రార్థన అంటే ముందు వరుసలో ఉండి ప్రార్థన చేస్తావా? ప్రార్థన చేయమంటే నువ్వు చేయి, నువ్వు చేయి అని చెప్పి అంటే ఆలోచించినట్లయితే ఇక ప్రార్థనా శక్తి కోల్పోయింది ఆ సహోదరి, ఆ స్త్రీ నిలకడలేదు. చూడండి, దానియేలు సింహాల బోన్లో వేస్తారని తెలిసినా సరే ముమ్మారు ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం కలగాక. దానియేలు లాంటి ప్రార్థనలో నిలకడ నీకు కావాలి, అలాంటి నిలకడ నీకు కావాలి. సింహాల బోన్లో వేస్తారని తెలిసినా సరే ప్రార్థన మానలేదు. ఈరోజు కొన్ని బాధలు, కొన్ని శ్రమలు వస్తే ప్రార్థన మానేస్తావు. ఏముంది నిలకడ? నిలకడ ఎక్కడుంది నీలో? ప్రభు నీతో మాట్లాడుచున్నాడు. ఈరోజు అలాంటి నిలకడ నీకు కావాలి. నాలుగో చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో చూస్తాం కదా, అయితే స్వతంత్రమిచ్చు సంపూర్ణమైన నియమంతో తేరిచూచి నిలకడగా ఉండివాడెవడో వాడు విని మరుచువాడు కాక క్రియను చేయువాడినై ఉండి తన క్రియలో ధన్యుడగును. దేంట్లో నిలకడ ఉండాలి? క్రియలు. క్రియలు ఎందుకోసం అంటే చాలామంది క్రియల్లో నిలకడ ఉండదు. అంటే మాటలకు ఏదో చెప్పేస్తూ ఉంటారు కదా, మాటల్లో చెప్పేస్తారు. అందుకే పైన ఇరవై మూడు వచనంలో ఉంది, ఎవడైనా వాక్యం వినివాడై దాని ప్రకారం ప్రవర్తించిన వాడైతే వాడు అద్దంలో తన సహజ ముఖం చూసుకుని వాడు మనుషుని పోలి ఉన్నాడు. అంటే వాక్యం వింటారు, వాటి ప్రకారం జీవించరు. విన్నప్పుడు ఇలా ఉంది, భలే ఉంది, భలే ఉంది అంటారు. అంటే ఇలా చేస్తాను, ఇలా చేస్తాను, ఎన్నో మాటలు చెప్పేస్తారు. ఇలా దేవుని కోసం నిలబడతాను, ఎన్ని శ్రమలు వచ్చి దేవుని కోసం నిలబడతాను చెప్తారు. కానీ క్రియల్లోకి వచ్చేసరికి నిలకడ ఉండదండి. భక్తి క్రియల్లో నిలకడ చూపించాలి మనం, మాటల్లో చెప్తాం కాదు. వాక్యం విని వాటి ప్రకారం చేయకపోతే, క్రియల్లో చూపించకపోతే, అద్దంలో ముఖం చూసుకుని దాన్ని సరి చేసుకో, లోటుపాట్లు ఉన్నప్పుడు సరి చేసుకునే వ్యక్తి సమానం అంటున్నాడు. కొంతమంది వినువారి మట్టిగా ఉంటారు కానీ వాటిని ఆచరణలో పెట్టరండి. వినువారి మట్టిగా ఉండి ఉపయోగం, వినువారి మట్టిగా ఉంటే ఉపయోగం లేదు. అందుకని వాక్య ప్రకారం జీవించాలి, క్రియల్లో పెట్టాలి. ఏం చెప్తున్నాడు దేవుడు, సేవకులు ఏం సెలవిస్తున్నారు, వాటి క్రియల్లో పెట్టాలి కదా.
అది రియాలిటీలోకి వచ్చినప్పుడు కదా, నాదంటూ లోకాన్ని ఏది లేదా, ఒకరు ఏదో ఉండైతే అది ఎంత నీదే ప్రభా, నీదే ప్రభా అంటాం. కానీ దేవునికి ఏమి సమర్పించలేం. ఏదైనా సమర్పించాల్సి వచ్చినప్పుడు, ఏదైనా ప్రత్యేక కానుక ఇవ్వాల్సి వచ్చినప్పుడు, ఏదైనా గుప్పులు ఇప్పాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు, దేవుని మందిరం కోసం ఏదైనా మనం ఖర్చు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు, క్రియల్లో రియాలిటీగా నిజంగా ఆ యొక్క సిచ్యువేషన్ మనం ఫేస్ చేసినప్పుడు నిజంగా సమర్పణతో మనం ఇవ్వగలుగుతున్నామా? సమర్పణతో దేవుని కోసం నిలబడగలుగుతున్నామా? సమర్పణతో మన జీవితాన్ని సమర్పించగలుగుతున్నామా? ఒకసారి ఆలోచన చేయాలి మనం. ఈరోజు దేనికోసం మనం ఏం చేస్తున్నాం? మన పిల్లల్ని ఇస్తున్నామా? మన జీవితాన్ని ఇస్తున్నామా? మన కుటుంబాన్ని ఇస్తున్నామా? ఈరోజు మన గుప్పులు ఇప్పగలుగుతున్నామా? దేవుడి మందిర పనుల నిమిత్తము, సేవ నిమిత్తము మనము క్రియారూపంలో మనము త్యాగపూరితంగా నిలబడగలుగుతున్నామా? నిలబడలేకపోతే వ్యర్థమే అండి. మనము ప్రేమిస్తున్నాం, దేవుడు ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అంటే సరిపోదు, అది క్రియలతో కూడిందిగా ఉండాలి. క్రియ లేని విశ్వాసము వ్యర్థమంటున్నాడు. అబ్రహాము క్రియ చూపించలేదా? దేవుడు నమ్మాడు, అది క్రియలతో కూడా చూపించాడు. ఈరోజు అలాంటి క్రియలు మనకు ఉండాలి. ఐదవదిగా మనం దేని విషయం నిలబడాలని చూసినట్లయితే చివరగా మొదటి తిమోతి రాసినపత్రిక రెండో అధ్యాయం పదిహేను వచనంలో, అయినను వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధత యందు నిలకడగా ఉండేలా శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షించబడను. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఐదవదిగా మనం దేని విషయంలో నిలబడాలంటే పరిశుద్ధత యందు మనం నిలబడాలి. ఈరోజు పరిశుద్ధ విషయంలో మనం నిలబడగలుగుతున్నామా? రక్షణ పొందిన తర్వాత దేవునికి మనం మాటిస్తున్నాం, ప్రభువా అయ్యా ఎన్ని ప్రతికూల పరిస్థితి వచ్చినా సరే నేను ఆ పాపానికి మాత్రము లోబడిన ప్రభా, ఆ పాపం జోలికి మాత్రం వెళ్ళను కదా. తాగుబోతు వ్యక్తి, భయంకరంగా తాగుతున్న వ్యక్తి మారు మనసు పొందిన తర్వాత అతను బాప్తిసం తీసుకునే ముందు ఒక మాట చెప్తారు కదా, అయ్యా ఇక నేను మళ్ళీ ఇగో ఇగో తాగు నేను విడిచిపెడుతున్నాను, ఇక మళ్ళీ ఆ పాప జోలికి వెళ్ళను అని చెప్పి మాటిస్తున్నాడు. కానీ తర్వాత చాలామంది తాగుబోతులు రక్షణ పొందిన తర్వాత కూడా తాగే వ్యక్తులాగా ఎంతమంది లేరు ఈరోజు. ప్రభునితో మాట్లాడుతున్నారు. రక్షణ పొందిన తర్వాత కూడా దేవునికి మాట ఇచ్చి పరిశుద్ధ విషయంలో మనం నిలబడాలి, పరిశుద్ధంగా దేవుని కోసం నిలబడే విషయంలో కదా. దానియేలు మరి అతడు భోజన విషయంలో కూడా రాజీ పడలేదు కదా. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు మరి రాజు భోజనం తినడానికి అవకాశం వచ్చింది, కానీ అతను వారి తిండి విషయంలో కూడా వాళ్ళు అపవిత్రపడతానికి ఇష్టపడలేదు. కారణం ఏంటంటే ఒక తినటానికి అవకాశం ఉంది కానీ రాజీ పడిపోలేదు. ఎందుకంటే అది విగ్రహాలకు బలిచ్చింది. రాజభోజనంలో మత్తు ఉంటుంది, విగ్రహాలు బలిచ్చింది వాటిని తీసుకొస్తారు, దాంట్లో అది అపవిత్రమైనదిగా ఎంచారు. అందుకని తిండి విషయంలో కూడా వారు రాజీ పడలేరు. ఏమైతే తినేస్తే సరిపోద్దిగా అని చెప్పి తినేయలేదు. చూడండి, చాలామంది దినాలకు వెళ్ళి తినేస్తున్నారు. అన్యుల జోలికి సంబంధించిన విగ్రహాలకు సంబంధించిన వాటి జోలికి అక్కడ మరి బలిచ్చిన చోటుకి వెళ్ళి తినేస్తున్నారు. అక్కడ భోజనం పెట్టి ఎక్కడ భోజనం పెట్టి దగ్గరికి వెళ్ళిపోయి అపవిత్రమైన స్థలాల్లో కూడా వెళ్ళిపోయి భోజనం చేస్తున్నారు. చూడండి, తిండి విషయంలో అపవిత్రపడుతున్నారు. చూడండి, పరిశుద్ధి కాపాడుకోవాలి మనము.
పాపం చేయడానికి అవకాశం ఉన్నప్పుడు కూడా అవకాశం చేయకుండా ఉండటమే పరిశుద్ధతను కాపాడుకోవటం. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు పరిశుద్ధతను కాపాడుకున్నారు, తిండి విషయంలో కాపాడుకున్నారు. ఈరోజు నీ పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకుంటున్నావా అంటే విడిచిపెట్టిన పాపం జోలికి మళ్ళీ వెళ్తున్నావంటే పరిశుద్ధ జీవితం నీలో లేదు. ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధ కనుక మనం పరిశుద్ధంగా జీవించాలి. ఈ దేహము దేవుని ఆలయం, ఈ ఆలయం ఆయనలో నివసించాలంటే మనం పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధత విషయంలో నిలకడగా ఉండాలి. దేవునికి ఇచ్చిన మాట ప్రకారం జీవించాలి. అది పాపం చేయడానికి అవకాశం ఉన్న పరిస్థితిలో కూడా ఆ పాపాన్ని విడిచి దూరంగా పారిపోతే దేవుడు నిన్ను దీవిస్తాడు. పరిశుద్ధంగా ఉంటేనే పరలోక రాజ్యం నీ సొంతమవుతుంది. ఆ సంగతి మర్చిపోవద్దు. దేవునితో మాట్లాడుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. ఈ ఐదు విషయాలు మనం మనసులో ఉంచుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రభువానికి స్తోత్రమయ్యా. ఈ వాక్యం వీళ్ళ జీవితంలో ఫలింపు చేసి వీళ్ళకి మేలు చేయమని ప్రార్థన చేస్తాం. వేటి విషయంలో మేము నిలకడగా ఉండాలో మాతో మాట్లాడు ప్రభా. అవునేసయ్యా, ఈ ఐదు విషయాలు మా హృదయాల్లో ఫలింపు చేసి ఉన్న వాక్యం ప్రకారం జీవించే అయ్యా ప్రభా కృప వీళ్ళకి దయచేసి వీళ్ళ జీవితాల్లో ప్రభా మీకోసం నిలబడే వ్యక్తులుగా మీరు నిలబెట్టి బలపరిచి అభిషేకించి క్షేమం దయచేసి నిత్యరాజు పరలోక రాజ్యంలో సదాకాలం ఉండే కృప దయచేయండి. ఎలాంటి సమస్యలు ఎలాంటి బాధలు ఉన్నా సరే విడుదల చేసి జయము, ఆశ, మేలు దీవునితో నింపి పరిశుద్ధపరచని పరిశుద్ధాత్మ రీమా శందరబా వీడికి దేవా నీకోసం నిలబడకుండా ఏ దుష్ట అయితే అడ్డగిస్తున్నాడో ఆ దురాత్మ చీకటి మానవేతర క్రియలు ఆ సమస్యల నుంచి ఏసునామములో ఆ వ్యసనాల నుంచి విడుదల కలుగాకని ప్రార్థన చేస్తాం. జయము దయచేసి దీవించమని ఏసునామమున ప్రార్థన పాఠం సమర్పిస్తాడు నా పరమ తండ్రి, ఆమేన్. Praise lord. ఇలాంటి వాక్యాలు మరిన్ని చూడాలంటే Yesulone Rakshana యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతర షేర్ చేయండి. దేవుడు దీవించును గాక. Praise lord.